వివో X two hundred F E మరియు X Fold5 ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహణ. ప్రముఖ స్మార్ట్ ఫోన్ బ్రాండ్ వివో వారి తాజా ఫ్లాగ్షిప్ మోడల్స్ అయిన వివో X two hundred F E మరియు వివో X Fold5 ఆవిష్కరణ కార్యక్రమాన్ని నగరంలో ఘనంగా నిర్వహించింది. ఈ కార్యక్రమానికి గౌరవనీయ ఎమ్మెల్యే శ్రీ వంశీకృష్ణ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై ఆవిష్కరణను ప్రారంభించారు. ఈ సందర్భంగా వివో టీం వారి నూతన ఉత్పత్తులపై ప్రత్యేక డిమాన్స్ట్రేషన్ అందించారు. అలాగే అద్భుతమైన ప్రదర్శన కనపరిచిన ప్రముఖ రిటైలర్లను సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివో నేతృత్వంలోని ముఖ్య వక్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఇక్కడ వచ్చిన వివో డీలర్స్ అందరికీ, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. కొంచెం వేరే వర్క్ వల్ల లేట్ అయ్యాము, అందరూ క్షమించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు X two hundred F E, X fold five రెండు ఫోన్లు కూడా ఇవాళ దేశవ్యాప్తంగా రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఈరోజు విశాఖపట్నంలో మేము రిలీజ్ చేస్తూ ఉన్నాం. సో గతంలో కూడా మా చేతుల మీద చేసినవన్నీ కూడా సూపర్ సక్సెస్, ఇవి కూడా సూపర్ సక్సెస్ అవ్వాలని ఈ మధ్య కాలంలో, గతంలో మేము అందరం ఒకప్పుడు యాపిల్ ఆడినప్పుడు అందరూ కూడా ఇటు తిరిగి మళ్ళీ వివోకి వస్తున్నాం. మా ఆఫీస్లో కూడా ఈ మధ్యకాలం రెండు మూడు ఫోన్లు నేను కూడా కొనివ్వడం జరిగింది. సో తక్కువ రేటు, ఎక్కువ ఫీచర్తో అద్భుతంగా ఉంది ఫోను, చాలా బాగుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఫోన్ వాడుకొని తక్కువ రేటుకి లబ్ధి పొందే విధంగా అద్భుతంగా అందిస్తున్నందుకు మీ యాజమాన్యానికి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరు కూడా డీలర్స్తో పాటు ఇవాళ మా షోరూమ్ పెద్దలు అందరూ కూడా దేశవ్యాప్తంగా అద్భుతంగా ఉండే విధంగా దేవుని ఆశీస్సులు మనస్ఫూర్తిగా కోరుకున్నా. చాలా చక్కటి ఫోన్, అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా వాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అండి, నేను నర్సీపట్నం వివో డిస్ట్రిబ్యూటర్గా ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను అండ్ రిటైలర్గా కూడా ఉన్నాను. ఈరోజు వివో నుంచి X two hundred F E and X fold five అనే ఫోన్ని ఇక్కడ వైజాగ్లో ఈ త్రీ డిస్ట్రిక్ట్స్ రిటైలర్స్, కో రిటైలర్స్తో అండ్ డిస్ట్రిబ్యూటర్లు అందరి సమక్షంలో ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఫోన్ లాంచింగ్ అనేది జరిగింది. ఈ ఫోను ఇరవై రెండు నుంచి మార్కెట్లో అందుబాటులో వస్తుంది. అతి అద్భుతమైన ఫీచర్లతో, ఇప్పటి వరకు ఉన్న మార్కెట్లో అన్ని ఫోన్ల కంటే అద్భుత అద్భుతమైన ఫీచర్లో, కంఫర్టబుల్ సైజులో, six thousand five hundred battery and ninety watt fast ఛార్జింగ్తో phone అవైలబుల్లో ఉందండి. ట్వంటీ సెకండ్ నుంచి మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. దీంతో పాటు one lakh fifty thousand phone ఒకటి ఎక్స్ ఫోల్డ్ ఫైవ్ అనేది కూడా లాంచ్ అవుతుంది. అది మంత్ ఎండింగ్ నుంచి అది మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది.
ఈ మొబైల్ కాస్ట్ చెప్పండి సార్.
X two hundred F E అనేది రెండు వేరియంట్లు అవైలబుల్ ఉందండి. Twelve G B two fifty six వచ్చేసి fifty four triple nine and sixteen G B five twelve అనేది సి ఫిఫ్టీ నైన్ త్రిబుల్ నైన్కి అవైలబుల్లో ఉందండి. ఇంతవరకు మార్కెట్లో ఉన్న అన్ని ఫోన్ల కంటే ఇది అత్యద్భుతమైన ఫీచర్లో ఆ ప్రైస్లో ఆ ప్రైస్ రేంజ్లో అవైలబుల్లో ఉంది.
ఈ లాంచింగ్ ఆఫర్ కస్టమర్స్కి ఏమి ఇస్తున్నారా?
లాంచింగ్ ఆఫర్ కింద ఇప్పుడు ప్రీ బుక్ చేసుకున్న కస్టమర్ ప్రతి కస్టమర్కి కూడా అడిషనల్గా one year additional one year warranty వస్తుంది. అంటే టోటల్గా టూ ఇయర్స్ వారంటీ వస్తుందండి. బ- దాంతోపాటు ఇంకా స్టోర్ ఆఫర్స్ ఉంటాయండి. దాంతోపాటు టెన్ పర్సెంట్ వరకు అప్ టు క్యాష్ బ్యాక్ కూడా ఉంది. ఇప్పుడు అవైలబుల్లో ఉన్న అన్ని క్రెడిట్ కార్డుల మీద కూడా టెన్ పర్సెంట్ వరకు క్యాష్ బ్యాక్ ఆఫర్ కూడా ఉంది.
షోరూంలో ఎప్పటి నుంచి అవైలబిలిటీ ఉంది?
షోరూంలో ట్వంటీ సెకండ్ నుంచి ట్వంటీ సెకండ్ ఈవినింగ్ నుంచి అవైలబుల్ ఉందండి.
ఓకే.
X Fold five అనేది మాత్రం ఈ మంత్ థర్టీన్ నుంచి అవైలబుల్లో ఉందండి. Thank you.
అందరికీ first of all thanks to everyone. Almost all మా వివో జర్నీ స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ ఆల్ లెవెన్ ఇయర్స్ అవుతుంది. టూ థౌజండ్ ఫిఫ్టీన్త్లో మా జర్నీ అనేది వివో నుంచి స్టార్ట్ అయ్యింది. స్టెప్ బై స్టెప్గా Y series and V series and X series ఈ వర్షన్స్తో కూడా మనం చాలా అప్డేటెడ్తోని లో ప్రైస్తోని the best ఫీచర్స్తో మార్కెట్లో ఇవ్వడం జరుగుతుంది. మా యొక్క మెయిన్ కస్టమర్స్కి ఏంటంటే superior quality product and best service ఇవ్వడం జరుగుతుంది. మార్కెట్లో కాంపిటీషన్తో చూసుకుంటే ప్రైసింగ్ పరంగా కానీ the best pricing ఉంటుంది. అదేవిధంగా ఫీచర్స్ కూడా the best ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ఎక్స్ టూ హండ్రెడ్ ఎఫ్ఈ అనే new model and X fold five new model ఈ ఏదైతే ఉందో ఈ రెండు మోడల్స్ కూడా ఈ మంత్లో మేము లాంచ్ చేయడం జరుగుతుంది. ఏ విధంగా మేము బిఫోర్ ఎక్స్ సిరీస్లో సక్సెస్ అయ్యామో అదేవిధంగాన ఈసారి కూడా ది బెస్ట్గా ఈ X two hundred F E and X fold five కూడా అంతకంటే ఎక్కువగా సక్సెస్ అవుతామని, మార్కెట్లో కస్టమర్స్ కూడా మంచి ప్రైసింగ్తోని మంచి క్వాలిటీగా ఇస్తామని, ఈ మోడల్ డెఫినెట్గా సక్సెస్ అవుతుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Thank you for supporting for everyone.
Vizianagaram distributor అండి. అయితే వి- వివో ఎప్పుడు లాంచ్ చేసినా ఒక అద్భుతమైన ప్రోడక్ట్ని తీసుకొచ్చి లాంచ్ చేస్తారు.
రాము గారు, ఆ పక్కలో తిప్పండి, పడట్లేదు. ఆ.
వివో ఎప్పుడు లాంచ్ చేసినా ఒక అద్భుతమైన ప్రోడక్ట్ లాంచ్ చేస్తారు. ఈ ఈ ప్రోడక్ట్ గురించి జనాల్లో ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో అని వెయిటింగ్లోనే ఆ లాంచ్ చేయడం జరుగుద్ది. సో మీరు అందరూ చూ- మీరు చూస్తూనే ఉన్నారు ఇక్కడ ఉన్న రెస్పాన్స్ కూడా మనకి. అలాగే మన శివగారు చెప్పినట్టు ఈ అద్భుతమైన ప్రోడక్ట్ మనకి ఇరవై రెండు నుంచి ప్రతి స్టోర్లో, మీ దగ్గరున్న ప్రతి దరిద మీ దగ్గరున్న స్టోర్లో ప్రతి దగ్గర ఇది అందుబాటులో ఉంటుంది. దీంట్లో మళ్ళీ మూడు రంగులు ఉన్నాయి, black, white, gold gold colour. So ఈ మూడు కలర్లు కూడా కస్టమర్స్కి లైకింగ్ ఉన్న కలర్స్ని వివో లాంచ్ చేయడం జరిగింది. సో ఆల్రెడీ ఇప్పటికైతే ఆంధ్ర మొత్తం మీద కొన్ని వేలు ప్రీ బుకింగ్ అయిన జరగ అవడం జరుగుతుంది. సో ఇంకా టైం ఉంది కాబట్టి అది పురా- పా- పాత మైలురాయిని దాటి కొత్త మైలురాయి సృష్టిస్తుంది అనడంలో ఏ సందేహం లేదు. సో పత్రికాముఖంగా మేము తెలియజేస్తున్నాగా దీంట్లో ఉన్న ఆఫర్స్ కస్టమర్ కస్టమర్స్ తెలుసుకుని అందరూ దగ్గరున్న రిటైలర్ దగ్గరికి వెళ్ళి ఈ ప్రోడక్ట్ని కొని దీన్ని దిగ్విజయం చేస్తారని కోరుకుంటున్నాను.